Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలు లేదా సొరకాయ వడలని, సొరకాయ అప్పాలని కూడా అంటూ ఉంటారు. రకరకాలుగా పిలుస్తూ ఉంటారు వీటిల్ని. టేస్ట్ మటుకే ఎక్సలెంట్గా ఉంటాయి. చిన్న చిన్న మార్పులతో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటూ ఉంటారు వీటిల్ని. నేను ఎలా చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తున్నానండి. మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్. ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూసి ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సొరకాయ గారెల కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ సొరకాయని తీసుకున్నాను. ఈ సొరకాయని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు సొరకాయ మొత్తానికి తొక్కను తీసేసేయండి. ఈ తొక్కను పడవేయొద్దండి, పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది సొరకాయ తొక్కుతోటి పచ్చడి. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ పచ్చడిని చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా తొక్కను తీసిన తర్వాత సొరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కని ఈ విధంగా తురుముకోండి. సొరకాయ లేత సొరకాయ అనుకోండి, లోపల విత్తనాలు తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తురిమేసుకోవచ్చు. ఒకవేళ ముదురు సొరకాయ అయితే లోపల విత్తనాలు తీసేసి తురుముకోండి. ఇప్పుడు చూడండి, సొరకాయ మొత్తాన్ని ఇలా తురుముకొని ఈ సొరకాయ తురుముని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక 10 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లో మళ్ళీ మనం కారం ఏం వేయమండి, పచ్చిమిర్చిలో ఉన్న కారమే మనకు సరిపోవాలి. పచ్చిమిర్చితో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని మీరు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. కొంతమంది వెల్లుల్లి వేసుకోవడానికి ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసి మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా పెద్ద గిన్నెని తీసుకొని దీంట్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ సొరకాయ తురుముని ఇలా కప్పుతోటి కొలుచుకోండి. ఎన్ని కప్పులు వస్తుందో చూసుకోండి, ఎందుకంటే బియ్య పిండి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా కొలుచుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ 3 కప్పులు సొరకాయ తురుము వచ్చిందండి. ఇలా కొలుచుకున్న ఈ సొరకాయ తురుములో ఒక గుప్పెడు కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేయండి. దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయించినవి కాదండి, పచ్చి నువ్వులే వేసాను. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే సొరకాయ తురుమును కొలుచుకున్నారో అదే కప్పుతోటి 3 కప్పుల దాకా బియ్య పిండిని వేసుకొని కలుపుకోవాలి. బియ్య పిండి నేను ఫస్ట్ ఒక 2.5 కప్పు దాకా వేసి ఒక అర కప్పు తీసి పక్కన పెట్టాను, చూసుకొని మళ్ళీ కలుపుకుంటాను. ఫస్ట్ అయితే ఈ పిండి మొత్తం బాగా కలిసేటట్టు కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి. సొరకాయలో మనకి నీరు ఉంటుంది కాబట్టి ఆ నీటితోనే బాగా కలిసిపోతుంది. అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నీళ్లు పోయకుండా బాగా కలుపుకోండి. నేను ఇక్కడ పక్కన తీసి పెట్టాను కదా హాఫ్ కప్పు బియ్య పిండి, ఆ బియ్య పిండిని కూడా వేసి కలుపుతున్నాను, సరిపోతుంది. 3 కప్పులు బియ్య పిండి వేసాను నేను మొత్తం మీద.
ఈ బియ్య పిండిని కూడా వేసి బాగా కలపాలి. మధ్యలో అవసరం అనిపిస్తే ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకుంటూ కలుపుకోండి, గట్టి ముద్దలాగా రావాలి. అలాగే కొంతమంది నానబెట్టిన పచ్చిశనగపప్పు, నానబెట్టిన పెసరపప్పు, పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని కూడా చేసుకుంటారండి. అలా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేను అలా చేస్తే నాకు ఇంట్లో పిల్లలు తినరని నేను ఈ విధంగా చేస్తున్నాను. మీకు నచ్చితే ఉల్లిపాయ, పెసరపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉండాలండి. మీకు ఇలా చేత్తో ఒత్తుకునే విధంగా ఉండాలి, మరి గట్టిగా కలుపుకోమాకండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇలా పూరి ప్రెషర్ని తీసుకొని దీనిపైన బటర్ పేపర్ని వేసి నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. బటర్ పేపర్కి బదులు మీరు ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా ఏదైనా తడి గుడ్డ పైన కానీ వేసుకొని వత్తుకొని చేసుకోవచ్చు. దీంట్లో అయితే ఈజీగా ఉంటుందని నేను ఇలా చేసుకుంటున్నాను. ఇలా పూరి ప్రెషర్లో ఒత్తిన తర్వాత ఈజీగా ఊడొచ్చేస్తుంది బటర్ పేపర్ నుంచి. చూడండి, నాకైతే ఇలా ఈజీ అండి. ఎన్ని గారెలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మధ్యలో హోల్ పెట్టండి గారెకి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు మనకి అంత బాగా వేగుతుంది. అందుకని ఇలా మధ్యలో హోల్ పెట్టేసి డైరెక్ట్గా వేడివేడి నూనెలో వేసుకొని వేయించుకోవడమే. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడే నన్నే వేసుకొని వేయించుకోండి. వేగడానికి కాస్త గ్యాప్ ఇవ్వండి, మరి అన్నీ ఒకటేసారి వేయకుండా. ఒకవేళ మీకు ఇలా ఆయిల్లో వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే ప్యాన్ పైన వేసి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని అయినా కాల్చుకొని తినొచ్చండి. అలా చేసుకున్న బాగానే ఉంటాయి. ఈ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుందండి. నేను కొద్దిగా పల్చగానే చేసుకున్నాను, నాకు క్రిస్పీగా ఉంటే ఇష్టం అండి. లేదు మీకు కొద్దిగా మందంగా కావాలి అంటే పిండిని కొద్దిగా ఎక్కువ తీసుకొని మందంగా చేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా గారెలన్నింటినీ ఆయిల్లో వేసుకొని వేయించుకోండి. అంతే అండి, ఈ sorakaya garelu చేసుకోవడం చాలా అంటే చాలా తేలిక, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలామందికి తెలిసే ఉంటుంది వీటి గురించి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.